లేదు, అట్లా కాదు ఇట్లా కాదు అనేసి అనుమానాలతోనే ఉంటాము. కాకపోతే నాకెందుకు జరుగుతుంది? చాలా ప్రపంచంలో 1% మందికి మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు, లా ఆఫ్ మేనిఫెస్టేషన్ తెలుసు. మనము మనంగా పనిచేయాల, భయపడతా కాదు, భయం లేకుండా పనిచేయాల, ఆకర్షణ శక్తితో పనిచేయాల. మనకు ఆ సెల్యులార్ లెవెల్లో ఉండాల. మనది ఆలోచనలో కాదు, ఆధ్యాత్మికము అనేసి అన్ని వెంటనే ఏమనుకుంటాము మనము, వీళ్ళు దేవుణ్ణి నమ్మేవాళ్ళు అనేసి. అహం బ్రహ్మాస్మి, మనమే దేవుళ్ళము, మనలో దేవుడు ఉన్నాడు, మన ఎదుటి వాళ్ళలో కూడా దేవుడు ఉన్నాడు. మనం మాత్రమే అనేసి దూరం కాలంతో పోయి అనడం కాదు, మన ఎదుటోళ్ళలో కూడా దేవుడు ఉన్నాడు. దాన్ని నమ్మండి ఫస్ట్. మన ఎదుటోళ్ళలో ఉన్నప్పుడు, మనలో ఉన్నప్పుడు ప్రాణం ఉన్నంత వరకే దేవుడు, ప్రాణం పోయిన వెంటనే శవమైపోతాము. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏది కూడా మీరు మీరుగా ఉన్నప్పుడు ఆకర్షణ శక్తి అనేది మీలో ఉంది. అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంది, అమోఘమైన ఆకర్షణ శక్తి ఉంది. ముఖ్యంగా ఈ అద్భుతమైన ఆకర్షణ శక్తిని ఆకర్షణ శక్తిగా ఎట్లా పెట్టుకోవాలి అని చెప్తే మనము వెల్ డ్రెస్డ్ బాగా ఉండాలి. ఇంకొకటి, మనం మాట్లాడేటప్పుడు కానీ, మనం ఎక్కడైనా సరే యాక్షన్లో కానీ రియాక్షన్స్లో కానీ బీదతనం చూపించకూడదు. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ అత్యంత ముఖ్యమైనది, ఎప్పుడు కూడా మనము నిద్రపోయేటప్పుడు కాస్ట్లీగా నిద్రపోవాలి. కాస్ట్లీగా అంటే ఏమి? మన తల దిండు మీద, మన బెడ్ మీద మంచి సువాసనలు వచ్చేటట్లుగా. మామూలుగా మీరు ఫస్ట్ నైట్ చూసి ఉంటారు. ఫస్ట్ నైట్ ఎందుకు బెడ్ మీద అన్నీ కూడా పూలు, పండ్లు, కాయగూర, సారీ పండ్లు పాలు ఇస్తారు అని చెప్పేది తెలిసిన ఖచ్చితంగా వాళ్ళు దాన్ని సంతోషంగా గడపని అనేసి ఒక మెయిన్ ఉద్దేశం కదా, అంతకంటే ఇంకేరే ఉద్దేశమే లేదు. ఆ ఉద్దేశం వచ్చేసి వాళ్ళు ఎంత సంతోషిస్తున్నారో అనేదానికి కారణమేమి అని చెప్తే ఆ వాతావరణము. రెండోది వచ్చేసి సువాసనలు. ఈ సువాసనలు మీరు తీసుకోవాలంటే ఏం చేయాలి? పచ్చకర్పూరము చాలు. పచ్చకర్పూరము, రెండోది వచ్చేసి జవాదు, మూడోది వచ్చేసి మంచి పరిమళం వచ్చే పూలు, మల్లెపూలు, ఏదైనా సరే బాగుండే పూలను బెడ్ దగ్గర పెట్టుకోండి. సువాసనలతో ఉండాలి. దాన్ని చెప్పండి, మీకు మీ మనసుకు చెప్పండి, మీ పవర్ ఆఫ్ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పండి, మీ సూపర్ కాన్షియస్ మైండ్కి చెప్పండి, మనం ఈ పని నెరవేరింది, అది నేను చేసేసి ఉన్నాను, thanks, You should be obliged to your power of mind. అప్పుడేమవుతుంది, మీకు ఆ అద్భుతమైన ఆనందాన్ని మీకు మిగులుస్తుంది. Already you are enjoying it. మనము దాన్ని సంపూర్ణంగా మనము తీసుకుంటాము. ఆ తీసుకున్న దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాము. ఉపయోగించుకున్న దాన్ని మనం అద్భుతంగా మన పరిసరాల్లో గమనిస్తున్నాము. అలాగా when you are thinking and when you are dreaming and you are hypnotizing yourself with that, మీలో ఆ అద్భుతాలను మీరు చూసుకుంటా ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. సంతోషమే సుఖం బలము అని చెప్పేసి మనం చెప్పుకుంటాము. ఆ సుఖంగా బలం కాదు, పూర్తి బలం చేసుకోండి, సంపూర్ణంగా ఆనందంగా ఉండండి. మీరు ఏదైనా పేపర్ కనిపించలేదు, కొద్దిసేపు ఒక కొన్ని నిమిషాలు కూర్చునేసి have a laughing space. ఆ ఫేస్ ముఖంలో వచ్చేసి కనిపించాలి ఆ సంతోషము. సంతోషంగా మీరు నిదానంగా నెమ్మదిగా ఊపిరి తీసుకొని వదులుతా ఆ పేపర్ని ఎతికేయండి. ఆ పేపర్ ఎతికినప్పుడు మీకు ఖచ్చితంగా చేతికి దొరికిపోతుంది. ఒకటి ఏదో బీగం కనిపించలేదు, కార్ బీగము, మనం బైక్ బీగము ఏదైనా కానీ కనిపించినప్పుడు ఒక్క నిమిషం నిదానంగా నెమ్మదిగా చూసుకోగలిగినప్పుడు అక్కడ జరిగే రసాయనిక పరిమాణం ఏమి అనేసి పరిణామాలను మనం ఎతకాలి. ఆ పరిణామం శాస్త్రీయంగా సైన్స్ ప్రకారం ఒక సైకాలజిస్ట్గా చెప్తాను నేను, అది ఫీల్ హ్యాపీ కెమికల్స్ని సెక్రేట్ చేస్తుంది. అంటే సంతోషకరమైన వాతావరణాన్ని మన మెదడుకు రెడీ అయిపోతుంది. ఆ రెడీ అయిన దాన్ని మనం ఏం చేస్తున్నాము, తీసుకుంటున్నాము. ఇంట్లో ఇట్లా వచ్చినాము, ఇక్కడ పెట్టినాము, ఇట్లా మాట్లాడుతున్నాము అనేసి మనకు మనము డిస్కషన్ చేస్తున్నాము. అలా చేసినప్పుడు మనకు అది సులభంగా చేతికి దొరికిపోతుంది. మనకు వెంకీ గారు చూడండి, is encouraging మీ. అలాగా మనల్ని మనం ఎంకరేజ్ అయినప్పుడు మనకు ఆ మోటివేషన్ అనేది మనకు తెలిసిపోతుంది. మన శరీరంలో ప్రతి ఒక్కరికి మనకు ఆనందంగా దొరకడానికి మనకుండే దారి. ఇప్పుడు ఎక్కడైనా సరే ఒక అక్క చెల్లెలు, అన్న తమ్ముడు, ఎవరి సంబంధాలు కూడా బాగలేనప్పుడు కూడా జస్ట్ అప్లై it. మీరు ఒక్కసారి ఆనందంగా దాన్ని అప్లై చేసి ఆనందంగా చూడండి, ఖచ్చితంగా 100కు 100% రిజల్ట్ అనేది ఉంది. This my personal experience, నా సొంత అభిప్రాయమే కాదు, శాస్త్రీయబద్ధంగా మనకు ఉండేటువంటిది. దాన్ని మనం ఆనందంగా పట్టుకుందాము. పట్టుకునేసి మనం జేబులో పెట్టుకుంటే మందే అవుతుంది. లేదు డిపాజిట్ చేసుకోవాలి. ఎక్కడ? మన మెదడులో, మన శరీరంలో, మన ప్రతి కణంలోనూ DNA RNA changes కూడా ఇది ఖచ్చితంగా జరుగుండాది. ఒక డాక్టర్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గానే చెప్తాను, ధైర్యంగా ధారాళంగా చెప్పగలను. ఇది ఎలా అని చెప్తే, నేను నాటి వైద్యం చెప్పడం లేదు, మందులు లేకుండా మనం ఎలా బతకొచ్చు అనేసి మాత్రమే చెప్తాను. దాన్ని ఖచ్చితంగా దగ్గుకేమి లేదండి. మీరు అల్లము కట్ చేసి కొంచెం తేనె వేసేసి తాగి తిని చూడండి. ఆ జ్యూస్ మాదిర నిమ్మకాయ రసము, అల్లము, తేనె. ఇది సులభంగా మనము జబ్బులు రాకుండానే కాపాడుకోవచ్చు. మన శరీరానికి ఏదే విధమైన ఇబ్బందులు లేకుండా శాస్త్రీయబద్ధంగా, సమంజసంగా, సాధారణమైన పద్ధతుల్లో అద్భుతంగా జీవించడానికి మనము పుట్టుండేది. ఇది దేవుడిచ్చిన ఒక అద్భుతమైన శరీరాన్ని. ఈ శరీరాన్ని మనము కాపాడుకోవడం లేదు, మోసం చేస్తున్నాము, ఖచ్చితంగా మోసం చేస్తున్నాము. మోసం ఎందుకు చేయాలి మన శరీరానికి మనము? అది ఎప్పుడు కూడా హరీష్ రెడ్డి గారు చూడండి, మనములో మనం ప్రోత్సహించుకోవడం ఎట్లా అనేదాన్ని మనం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఎవరినో ప్రేమించడం కాదు, మనములో ప్రేమించుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనములో మనం ప్రేమించుకున్నప్పుడు మనకు చుట్టూ కూడా అద్భుతాలు జరుగుతాయి. ఆ అద్భుతం వచ్చేసి ఎవరికోసరం కాదు, మన కోసరం మనం ఉపయోగించుకోవాలి. ప్రతి క్షణము ఒక అద్భుతమే, ఆనందమైనది. ఈ శరీరం వచ్చేసి నిజంగా ఒక్కొక్క అవయవాన్ని గురించి మీరు ఆలోచన చేసి చూడండి, ఏమవుతాండది, ఎలా అవుతాండది అని చెప్పి చెప్తే, జస్ట్ లవ్ your self. మిమ్మల్ని మీరు నమ్మండి, ఆనందంగా ఉండండి. సంతోషం, ఆనందం అనే దాన్ని మనం ఎప్పుడైతే మన శరీరం అన్ని భాగాల్లో పెట్టుకుంటామో దాన్ని ఖచ్చితంగా మనకు ఉపయోగం అవుతుంది. ఏ అది జరగదులే, అట్లా కాదులే, ఇట్లా కాదులే అనేసి మనం ఎప్పుడైతే బాధపడుతున్నామో వెంటనే మన నుంచి మనమే దూరం అవుతున్నాము. అలా దూరం అయినప్పుడు ఏ 1% కూడా మనకు పనులు జరగవు. అలా మీరు మిమ్మల్ని మీరు పాడు చేసుకుంటున్నారు అని చెప్పి చెప్తాను. మన వల్ల ఎప్పుడైతే మనము అద్భుతంగా మనము ఉపయోగించుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మనము తృప్తిగా, సంతృప్తిగా, కంటెంట్మెంట్ అని చెప్పి చెప్తాము. సంతృప్తి అనేదాన్ని ఏదైనా సరే మన శరీరంలో ఒక అద్భుతం జరుగుతాండది అని చెప్పి చెప్తే అది మన నుంచి మనకు మాత్రమే సాధ్యము. మనకు ఏదైనా సరే ప్రతి ఒక్క దాంట్లోనూ మనకు ఆనందం అనేది కావాలన్నప్పుడు అది ఎక్కడనో లేదు, మనకు పని జరిగినప్పుడు జరుగుతుంది. రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రమే మనం దాన్ని సమంజసంగా ఉపయోగించుకోగలము. ఆ రిజల్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అది అని చెప్పి చెప్తే మన సంతోషం నుంచి. కళ్ళు మూసుకోండి, just pray as if you are enjoying it. ఆ సంతోషాన్ని మీరు శరీరం అంతా పంచుకోవాలి, ప్రతి ఒక్క కణంలోనికి వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మనం ప్రతి ఒక్కదాన్ని మనం సంతోషంగా చూడొచ్చు, ఆనందంగా చూడొచ్చు. ఎస్పెషలీ చలికాలంలో చన్నీళ్ళు స్నానము చాలా మంచిది. ఈ చన్నీళ్ళు స్నానం ట్రీట్మెంట్ కోసం ఈ మధ్యలో ఒక మన సినిమా యాక్టరు విదేశాలకు వెళ్ళి ఉన్నారు. ఎందువల్లంటే నాకు మాది ఏదో ఫ్రెండ్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అది. నేను ఎక్కువ భాగం న్యూస్ పేపర్స్ ఇవి చూడను కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ చలికాలంలో కూడా చలినీళ్ళు బాగా చలికాలం చలినీళ్ళు స్నానం చేసినప్పుడు మన నర్వ్స్ యాక్టివేషన్ అవుతాయి. ఎందుకు చలినీళ్ళు స్నానం చేయాలా? చాలా వేడిగా చేస్తే అది ఖచ్చితంగా మనకు జబ్బులు తెస్తుంది. మనల్ని మనము ప్రతి ఒక్క దాంట్లోనూ అద్భుతంగా ఆనందంగా జీవించాలన్నప్పుడు మనము మన నర్వ్స్ యాక్టివేషన్ కావాలా. స్నానం ఎప్పుడు కూడా తల నుంచి కిందికి చేయకూడదు, కింది నుంచి పైకి చేయాలి. ఎందుకు అని చెప్తే నర్వ్స్ వచ్చేసి యాక్టివేషన్ తక్కువగా ఉంటుంది, పైకి వస్తా వస్తా యాక్టివేషన్ ఎక్కువగా ఉంటుంది. చలికాలము ఎక్కువ భాగము మనకు తెల్లవారుజామునే పెరాలసిస్ అటాక్ అయ్యేది. ఆ పెరాలిటిక్ అటాక్ కాకూడదు, మనం సంతోషంగా ఉండాలన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ట్రిక్ చేస్తే మనం సంతోషంగా పెట్టుకోగలిగినప్పుడు మనం ఆ 1%లో చేరడానికి మనకు వీలవుతుంది. దయచేసి మీరు ప్రతి ఒక్కరూ మీ విషయాన్ని మీరు పరిశీలించుకుంటా ఆనందంగా తృప్తిగా ప్రతి ఒక్క పనిలోనూ సంబంధాలు కానీ, దాన్ని ఒక వస్తువు పోయింది కానీ ప్రతి ఒక్కదాన్ని ఆనందంగా తీసుకునేసేయండి. ఆ ఆనందమే మిమ్మల్ని ఇంకంత అద్భుతంగా డబ్బులు బాగా వచ్చేటట్లుగా మీ జీవితమే అద్భుతంగా జరిగేటట్లుగా చేయగలిగిన ఏకైక వజ్రాయుధము. ఆ వజ్రాయుధాలను ఎందుకు పారేయాలా? మనలో ఈ అమోఘమైన సృష్టిలో మనం ఉన్నాము. ఆ యూనివర్స్ పవర్ ఈజీగా మన దగ్గరికి వస్తుంది. అలా రావడం కోసమే మనం చేసే ప్రయత్నమే ఈ చిన్న పని. పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రతిరోజు ఆనందంగా తృప్తిగా సమాధానకరంగా ఉండాలన్నప్పుడు మనం ఖచ్చితంగా మన పనులు మనం చేయాలి. ఇలాగే చేసి సంతోషం ఆనందంగా ఉంటారు అనేసి సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి please. Thank you. Be happy. Have a great day.